చుట్టేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ముడి వచ్చేస్తుంది. కవర్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు బ్లేడ్స్ కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. మనం మిక్సీ జార్లో చట్నీ వేసుకున్నా మసాలాలు వేసుకున్నా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటే నలగదు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకుల్ని పడేస్తూ ఉంటాం కదండి. గుడ్డి పెంకుల్ని పడేయకుండా ఈ విధంగా చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పడేయకుండా మన ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకి మొదట్లో ఇచ్చామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. అలానే పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పెన్ని క్యాప్స్ ఎందుకు పనికిరావని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మనం బట్టలు తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఒక్కోసారి బట్టలు క్లిప్స్ అవసరానికి మనకి దొరకవు కదండి. అలాంటి